సాధారణంగా పిల్లలు ఎక్కడికైనా తల్లిదండ్రులతో బయటకు వెళ్తే అది కావాలి, ఇది కావాలి అని మారం చేస్తూ ఉంటారు. అలా పిల్లలు మారం చేసినప్పుడంతా ఏదో ఒకటి కొనివ్వకపోతే ఇక అంతే సంగతులు, ఇల్లు పీకి పందిరేస్తారు. కానీ పిల్లలకు కావలసిన వస్తువులు అన్నా బయట కొనాలి అంటే మాత్రం వేలకు వేలు డబ్బులు ఖర్చు చేయాల్సి ఉంటుంది. కానీ ఇప్పుడు అలాంటి ఇబ్బంది ఏదీ లేదంటున్నారు కొందరు వ్యాపారస్తులు. ప్రస్తుతం కొంతమంది రోడ్డుపై బొమ్మలు అమ్ముకునే వ్యాపారస్తులు పొట్ట చేత పట్టుకుని kurnool పట్టణంలోని కొన్ని ప్రాంతాల్లో ఫుట్పాత్పై చిన్నపిల్లలు ఎంతో ఇష్టపడే బొమ్మలు, స్టడీ చైర్స్, వాటర్ ట్యూబ్స్ వంటివి విక్రయిస్తున్నారు. ఇందులో భాగంగానే kurnool సి క్యాంప్ సెంటర్లో ఒక వ్యాపారి రాజస్థాన్ నుంచి వచ్చి ఇక్కడ బొమ్మల వ్యాపారం చేస్తున్నాడు. ఇతని దగ్గర లభించే వస్తువులు ఢిల్లీ, ముంబై, హైదరాబాద్ నుంచి వచ్చేవి మాత్రమే లభిస్తుండడం విశేషం. అంతేకాదు, వస్తువుల నాణ్యత కూడా షాప్లో లభించే వాటికి ఏమాత్రం తీసిపోదు. ఇతని దగ్గర లభించే వస్తువులు కేవలం మూడు వందల రూపాయలు మొదలుకొని రెండు వేల రూపాయల వరకు విలువ చేసే వస్తువులు దొరుకుతున్నాయి.
కింద ఢిల్లీ నుంచి వచ్చింది. ఈ సరుకు కావాలంటే రాండి, కొంచెం తగ్గిస్తా. సికామ్ సైడ్న నా నా షాప్ ఉంది. సికామ్ సికామ్ పూలు అమ్ముతా. ఆడ సర్కిల్ ముందు కొంచెం నా షాప్ ఉంది. ఆడ వాకరు, ఉజాలా, పిల్లలది మొత్తం teddy bear, water top, cycle, బండిలు మొత్తం ఉంది. తగ్గిస్తా సార్, రాండి. మాల్ నా సరుకు ఢిల్లీ నుంచి, హైదరాబాద్ నుంచి, బొంబాయి నుంచి వస్తుంది. షాప్న రేట్ ఎక్కువ ఉంటుంది, ఈడ కొంచెం తగ్గించి తక్కువనే ఇస్తుంది సార్. రాండి, కొంచెం చూసుకోండి, క్వాలిటీ చూసుకో. ఆడ క్వాలిటీ కూడా మంచిగా ఉంటుంది సార్.